సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు జూ park చూడడానికి వెళ్తున్నాను. ప్రజెంట్ అయితే hyderabad ట్యాంక్ బండ్లో ఉన్నాను. ఇప్పుడైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ ట్యాంక్ బండ్లో ఇక్కడ సెవెన్ జెడ్ బస్ వస్తే అది ఎక్కితే డైరెక్ట్గా జూ park వెళ్ళొచ్చు. ఇప్పుడైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాను, రండి వెళ్ళి చూద్దాం. ఈ బస్ అయితే చూశారు కదా, డబుల్ డెక్కర్ బస్. ఈ బస్సు ఫ్రీ ఉంటుంది. ట్యాంక్ బండ్ చుట్టూ చుట్టూ తిరగచ్చు. ఈ బస్ అయితే ఎక్కి చుట్టూ తిరగచ్చు ఫ్రెండ్, ఫ్రీ ఉంటుంది. అయితే వచ్చింది సెవెన్ జెడ్. ఈ బస్ ఎక్కితే ఇది ఎక్కి డైరెక్ట్గా వెళ్ళొచ్చు జూ park. ఫ్రెండ్స్ మేమైతే బస్ ఎక్కాం, ట్యాంక్ బండ్ నుంచి సెవెన్ జెడ్ వెళ్తున్నాం జూ park. చూడండి, ఒక అన్ననైతే రిక్వెస్ట్ చేసి కొంచెం విండో సైడ్
A few minutes later.
మేమైతే నెహ్రూ జూ park దగ్గర బస్ స్టాప్ దిగేసాము. చూడండి, అదే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ నెహ్రూ జురాసిక్ park. నే ఫస్ట్ టైం వచ్చాను నేను కూడా. నాకు వీలైనంత వరకు చూపిస్తాను ఫ్రెండ్స్. రండి వెళ్ళి ఎంట్రన్స్ ఎలా ఉందో చూద్దాం. క్యాప్ తీసుకుందాం అనుకుంటున్నాం. చూడండి,
బాగా చిన్న బాగా చిన్న అదే బెటర్.
ఓ బాయ్, ఏ మేరకు
వదిన అటు చూడు వదిన.
ఫ్రెండ్స్, ఫ్రీ అయితే కాదంట, టికెట్ తీసుకోవాలి. టికెట్ కౌంటర్ అయితే అక్కడ ఉంది. రండి వెళ్ళి తీసుకుందాం. టికెట్ ఎంత ఉన్నది ఏందన్నట్టు కనుక్కున్నారు. రండి ఫ్రెండ్స్.
తీసుకోవచ్చు. ఆన్లైన్ స్కానర్ అయితే ఉంది. ఆఫ్లైన్ అయితే చాలా మంది ఉన్నారు. ఆన్లైన్ ఆన్లైన్ ట్రై చేద్దాం రండి ఫ్రెండ్స్. స్కానర్కి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నెహ్రూ జూ పార్క్ వెళ్ళే టికెట్ తీసుకోవడానికి యాప్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఎలా టికెట్ బుక్ చేయాలో ఇప్పుడు మా తమ్ముని ఫోన్లో చూపిస్తాము. యాప్ ఓపెన్ చేసి ఇలా వస్తుంది. తర్వాత టికెట్స్ ఎంతమంది ఉన్నామన్న చూసి ఇక్కడ యూపీఐ ఫోన్పే అడుగుతుంది ఫ్రెండ్స్. యూపీఐ చేసుకోవాలి. యూపీఐ యాప్ ఫోన్పే చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్, ఇలా వస్తుంది. దీన్ని ప్రొసీడ్ చేస్తే అయిపోతుంది. పేమెంట్ అయిపోయింది ఫ్రెండ్స్. టికెట్స్ అయితే వచ్చాయి మాకు, ఫైవ్ టికెట్స్. ఇలా లోపలికి అయితే చెక్ ఇన్ వెరిఫికేషన్ ఉంటుంది. లగేజ్ బ్యాగ్ కానీ ప్లాస్టిక్ ఏమి తీసుకెళ్ళనియరు. ఓన్లీ హ్యాండ్ బ్యాగ్, లేడీస్ దగ్గర హ్యాండ్ బ్యాగ్ ఒకటే అలో ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా వెహికల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వెహికల్స్ మీద కూడా వెళ్ళొచ్చు. ఆ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు చూసుకోవచ్చు, అందులో ఆప్షన్ ఉంటుంది. టిక్ కొట్టుకొని బుక్ చేసేటప్పుడు చేసుకుంటే తీసుకెళ్తాయి. Seven seater, nine seater, eight seater అని ఇలాంటి వెహికల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కూడా దీని మీద ఎక్కించి తిరిగి తింపి తింపుతారు. ఇక్కడైతే జూ park మ్యాప్ ఉంటది. ఈ ఫోటో ఒక్కటి తీసుకొని ఎక్కడ ఏముంటది, ఎలా వెళ్ళాలని ఆటోమేటిక్ ఐడియా వచ్చేస్తుంది. రండి. క్యా
చూస్తలేడు.
ఫిష్ ఫ్రెండ్స్ చూడండి, తాంబేళ్ళు, ఫిషెస్.
చిన్న కోతి బాగుంది చాలా. అరే పిల్లి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద పులి, వైట్ పెద్ద పులి. కాకపోతే ఇది నిద్రలో ఉన్నట్టుంది. లేస్తే
అదే ఎన్ని
దాన్ని పెళ్ళి అవ్వట్లేదని మొక్కుకునేది ఎవరు వాళ్ళు తిరుగుతుంది.
అక్కడ ఒక రోడ్ లాగా అయిపోయింది. లేదు సౌండ్ వచ్చింది
ప్లేన్ ప్లేన్
మాటలు మంచి పసి కడుతుంది.
జింక
ఏయ్ దుప్పిగా నువ్వు రావు.
అబ్బా.
వారల్లో అన్నారు. అదే అరే వేస్ట్ ఆరు వచ్చింది కదా వన్.
నిప్పు కోడి, అది దుప్పి, అది గద్ద.
దండిగా మాట్లాడు
అదొక కాలుతుందని నేను అంటున్నా.
ఇంత అంతే ఎక్కడికి ఎగిరి పడతాం. ఇవి అటు ఉన్నాయి నిప్పుకోళ్ళు ఎక్కువ
ఇదా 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 ఇక్కడ దా ఇక్కడ దా. అది చూడ మమ్మీ అక్కడ ఉన్నది, మమ్మీ అక్కడ ఉన్నది.
అనిపిస్తుంది. దాని కాళ్ళు సన్న.
దా ఇదా
నిజంగానే రమ్మంటే వస్తుంది.
ఓ బాపే కమ్మిన హగారి మూతులాంటి
గొడ్డు పోతాను.
ఇంతసేపు నేను చూడనా tiger
మీరంతా
ఖడ్గ మృగం,
దాని
ఖడ్గ మృగం.
మాక్సిమం జువాలజీ park కి అంటే కొంచెం మిడిల్లో కాకుండా ఇంకా చివర్లోనే ఉన్నాం మేము, ఎంట్రన్స్ దగ్గరనే ఉన్నాము. ఇంకా చూడలేకపోయినాం చాలా వరకు. ఇప్పుడు ముందుకు వెళ్తే మీకు ఇంకా చూపించాలనుకుంటున్నాం. అందులో దగ్గర ఉన్న నెహ్రూ జువాలజీ park వచ్చేసాము. మాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంచిగా అనిపించింది. చాలా జనాలు ఉన్నారు. మేము అసలు చాలా లేట్గా వచ్చాము, కాకపోతే మేము చూసాము, చాలా బాగుంది లొకేషన్, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ నెమళ్ళు చూసాము, తర్వాత పులులు చూసాము. చాలా మటుకు పడుకొని ఉన్నాయి, కాకపోతే అవి కరెక్ట్ మేము పడుకునే టైంకే వచ్చేసాము. కాకపోతే మాకు ఇంకా చూడాలని ఉన్నది, ముందుకు ఇంకా వెళ్తే ఏనుగులు ఇంకా అవి చూడ.
ఏనుగులు ఇంకా అవి చూడ ఏనుగులు ఇంకా అవి
ఛీ, అమ్మ ఏం టార్చర్.
చూడాలని ఉన్నది. సవారీ ఎక్కుదామని అనుకున్నాం, చాలా వరకు ట్రై చేసాం కానీ సమయం సరిపోక మేము ఇక్కడ కూర్చొని ఉన్నాం. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని. చాలా బాగుంది. జనాలు మాత్రం విపరీతంగా ఉన్నారు ఈ రోజు.
हम्म क्या बोट रहा नहीं खाना। अरे यार गम्मत खेलूंगे है साथ मासरे ना संग।
दाखवून करता.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ఇంతటితో నేను వీడియో ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకైతే ఎందుకంటే మా మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా తిరిగి చూసేది చాలా ఉంది, కాకపోతే మీకు చూపించలేకపోతున్నాను. మీరు ఎంజాయ్ చేసారు అనుకుంటున్నాను, నేనైతే ఎంజాయ్ చేశాను. ఇంతటితో నేను వీడియో ఆఫ్ చేస్తున్నాను. మా లాంగ్వేజ్ కొంచెము డిఫరెంట్గా ఉండొచ్చు. మాది మే మదర్ లాంగ్వేజ్ వచ్చేసి మాది మరాఠీ, తెలుగు అంత చక్కగా రాదు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను.